Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల పరిధిలోని ఓ రైతుకు చెందిన జామాయిల్ తోటలో గుప్త నిధుల కోసం గొయ్యని తీసి పూజా కార్యక్రమాలు చేసిన ఘటన కలకలం రేపింది. కొత్తగూడెం dsp అబ్దుల్ రెహమాన్ శుక్రవారం చండ్రుగొండ police స్టేషన్లో వివరాలను వెల్లడించారు. జామాయిల్ తోటకు చెందిన రైతు పొలంలో గుప్త నిధులు ఉన్నాయని నమ్మించి అతని వద్ద నుంచి డబ్బులు తీసుకున్న 9 మంది తవ్వకాలు ప్రారంభించారు. తవ్విన తర్వాత నిధులేమీ కనిపించకపోవడంతో జామాయిల్ తోట రైతు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని 9 మందిని అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి మెటల్ డిటెక్టర్తో పాటు గొడ్డలి, గడ్డపారను స్వాధీనం చేసుకొని స్టేషన్కు తరలించారని, 9 మందిపై కేసు నమోదు చేసినట్లు dsp చెప్పారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించిన ఇద్దరు police కానిస్టేబుళ్లకు dsp రివార్డులు అందజేశారు. కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డితో పాటు ఎస్ఐ స్వప్న పాల్గొన్నారు.
పైకి లేపు.
లో ఒక మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది. బేతి నీలయ్య అని చెప్పేసి ఈ ఇమ్మడి రామయ్య బంజారు ఉంటుంది ఈ చండ్రుగొండ మండలంలో, ఈయనకు జామాయిల తోట ఉంటుంది. ఈ జామాయిల తోటలో ఇది మన యాదవ రాజులు పరిపాలించే కాలంలో లంక బిందెలు పెట్టారని చెప్పేసి రామకృష్ణ అని చెప్పి కర్రి రామకృష్ణ అని చండ్రుగొండ అనే వ్యక్తికి ఈ నీలయ్య దగ్గర పోయి మీ దాంట్లో లంక బిందెలు ఉన్నాయి, నేను తవ్విస్తాను, నాకు డబ్బులే అని చెప్పేసి అతనితో మాట్లాడుకొని ఈ రామకృష్ణ ఏం చేస్తాడంటే భూక్యా రమేష్ అని చెప్పి ఇల్లందోడిని కాంటాక్ట్ అయ్యాడు. భూక్యా రమేష్ అనే వ్యక్తి పూజారి అనమాట. ఈ హనుమంతుని గుడికి ఆడికి నిమ్మకాయలు అవి తెస్తా మంటలు పుట్టిస్తా అని చెప్పేసి పూజలు కింద చేస్తున్నట్టు నటిస్తాడు. అతని సహాయం తీసుకుంటాడు. అతనితో పాటు భూక్యా రమేష్ తర్వాత బానోతు రామకృష్ణ, బానోతు నాగేశ్వర అనే వాళ్ళు ఈ ఇల్లందోళ్ళు ఈ భూక్యా పూజారితో కలిసి ఉంటారు అన్నమాట. వీళ్ళని అందరూ కాంటాక్ట్ అవుతారు. తర్వాత ఈ రామకృష్ణ ఏం చేస్తాడంటే సురేందర్ అని చెప్పేసి ఇతను విస్సన్నపేట, కృష్ణా డిస్టిక్ విస్సన్నపేట గ్రామస్తుడు. ఈ మెటల్ డిటెక్టర్ కొంటాడు అన్నమాట. భూమిలో ఎక్కడైనా ఖనిజాలు ఉన్నా వాటి ఏమన్నా వీటి ద్వారా పరిశీలన చేసి కనిపెట్టడానికి కోసం గతంలో ఇతని మీద కేసులు ఉన్నాయి. ఇతనితో పాటు చక్రవర్తి రాంబాబు, చక్రవర్తి అనే వ్యక్తి, రాంబాబు అనే వీళ్ళు కూడా విస్సన్నపేట మండలంలో ఉన్నారు. వీళ్ళు ఒక గ్రూపు. ఈ రామకృష్ణ అనేవాడు ఇల్లందోళ్ళతో కాంటాక్ట్ అవుతాడు పూజారులతోని, అదేవిధంగా ఈ విస్సన్నపేటలతో కాంటాక్ట్ అవుతాడు. ఈ కాంటాక్ట్ అయ్యి అక్కడ ఏదైనా తవ్వకాలు జరపాలనే ఉద్దేశంతో గతంలో